హైపర్ న్యూస్ కి స్వాగతం.
నంద్యాలలో ఘనంగా బక్రీద్ పండుగ వేడుకలు. త్యాగానికి ప్రతీక బక్రీదు. సాయిబాబా నగరు కూబ్రా మసీదులో ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు. నంద్యాల డంపింగ్ యార్డు నుంచి పొగ. టీవీ నగర్ ప్రజలను ముంచెత్తుతున్న పొగలు. నానా అవస్థలు పడుతున్న కాలనీ వాసులు. స్పందించని అధికారులు. Nandyal news and focus. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే బక్రీద్ పండగ భీమవరం ఈద్గాలలో ఈద్ నమాజ్ ఆచరించి ఒకరినొకరు పండగ శుభాకాంక్షలు. నంద్యాల బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు. One town CI Sudhakar Reddy. నంద్యాలలో పేదవాడి షాపింగ్ మాల్. శనివారం సంతలో జోరుగా కొనసాగుతున్న పాత దుస్తులు కుంభకాలపై ఫొటోస్. సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతత కోసం ప్రతి ఒక్కరూ యోగాభ్యాసనాలు వేయండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా. నంద్యాల జమియతా ఉలామా మౌలానా ఖలీల్ అహ్మద్ చేసే అనేక సేవా కార్యక్రమాల జ్ఞాపకార్థంగా రోగులకు బ్రెడ్, పండ్లు పంపిణీ. నంద్యాల శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం మూలమఠం బాలాలయ జీర్ణోద్ధరణ మహోత్సవంలో వేద మంత్రాలతో అభిషేకాలు, ఘనంగా పూజలు. డోన్ డిఎస్పీ కార్యాలయం పైన సబ్ డివిజన్ ఆఫీసు డ్రోన్ కెమెరాను ప్రారంభించిన డీఐజీ కోయ ప్రవీణ్, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఓ పిట్టకథల మాజీ మంత్రి బుగ్గన నీ స్వార్థం కోసం వ్యవస్థలను నాశనం చేసి అప్పుల చిట్టాను త్వరలో బయటకు తీస్తా, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాల సాయిబాబా నగర్ కూబ్రా ఈద్గా నందు నంద్యాల జిల్లా ఇమాముల సంఘం అధ్యక్షులు అంజద్ బాషా సిద్దికి ఈద్ నమాజు నిర్వహించారు. ఈ సందర్భంగా అంజద్ బాషా మాట్లాడుతూ ప్రతి మనిషి ప్రవక్త సూచించిన ఆధ్యాత్మిక ధర్మపథంలో జీవించాలని, ఓర్పు సహనాన్ని పెంచుకొని స్వార్థ బుద్ధిని విడనాడాలని సూచించారు. హిందువైనా ముస్లిమైనా క్రైస్తవులైనా ఏకభావంతో ఉండాలని ప్రజలందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. బక్రీద్ పర్వదినం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా పోలీసులు ఈద్గాల వద్ద పోలీస్ బందోబస్తు నిర్వహించడంపై పోలీస్ శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
الله شديد العقاب. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज जो है नून वली में साईं बाबा नगर हमारे ईदगाह के अंदर ईद की नमाज बड़े ज़ौक़ और शौक़ के साथ सबने जो है अदा की। अल्लाह के दरबार में सबने दुआएं मांगी और अल्लाह तबारक व तआला हम सबको इस ईद के मौके पर जितनी जो भी खुशियां हैं, अल्लाह हम सब के हक़ में वो खुशियां तमाम अता फरमा दे। और दूसरी ये गुजारिश है कि ये ईद जो है अल्लाह तबारक व तआला ने इसलिए अता किया है कि हज़रत इब्राहिम अलैहिस्सलाम, हज़रत इस्माईल अलैहिस्सलाम, ये बाप बेटे जो कुर्बानी अल्लाह के एक हुक्म पर जो है कुर्बानी दिए हैं, इस कुर्बानी के जो है याद रखते हुए, इस सबक को याद रखते हुए ता क़यामत तक जो है आने वाले ताजदार मदीना मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम की जो है जितनी भी उम्मत है, इस उम्मत जो है इस सबक को याद करते हुए हर एक जो है कुर्बानी दे। ये कुर्बानी का अमल इतना बड़ा जो है अमल है, अल्लाह तबारक व तआला ने इस अमल को इतना पसंद किया है कि जो बंदा इस कुर्बानी देता है, बल्कि लन यनालुल्लाहु लुहूमुहा वला दिमाउहा वलाकिन यनालु तक़वा मिनकुम। अल्लाह तबारक व तआला फरमाते हैं, ए मेरे बंदो, तुम्हारी कुर्बानी के जानवर के तुम्हारे जो है गोश्त, खून, कोई भी चीज़ जो है मेरे पास नहीं आती, बल्कि तुम्हारी खालिस नीयत जो है मेरे पास आती है, जिस नीयत के साथ तुम जो कुर्बानी देंगे।
నంద్యాల పట్టణ శివార్లో ఉన్న టీవీ నగర్ ప్రజలను ముంచెత్తుతున్న పొగ ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందించే గుణం లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నామన్న కాలనీ అటువైపు భీమవరం చుట్టుపక్కల గ్రామాలకు వెళ్లే వాహనదారులు పొగతో అవస్థలు పడుతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే నంద్యాల పట్టణంలోని శివారు ప్రాంతంలో పీవీ నగర్ కాలనీ పక్కన మున్సిపల్ అధికారులు డంపింగ్ యార్డు ఏర్పాటు చేయడంతో నంద్యాల పట్టణంలో ఉన్న చెత్త మొత్తాన్ని డంపింగ్ యార్డుకు తరలించుతూ ఉన్నారు. చెత్తను తగలబెట్టడంతో మంటలు వాటి ద్వారా వచ్చే పొగ వలన పీవీ నగర్ కాలనీ మొత్తాన్ని పొగ ముంచేస్తుంది. వర్షాలొస్తే వరద నీటితో పీవీ నగర్ ప్రజలు అవస్థలు పడుతున్నారు. అదేవిధంగా ఇటు చూస్తే పొగతో అనారోగ్య పాలవుతున్నామని ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా ఎటువంటి స్పందన కూడా లేదని పేద ప్రజలంటే అధికారులకు చిన్న చూపంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి డంపింగ్ యార్డు నుంచి పొగ రాకుండా చూడాలని, అదేవిధంగా అటువైపు వెళ్లే వాహనదారులు కూడా అవస్థలు పడుతున్నారు. ఈ విషయంపై కౌన్సిలర్ నాగార్జున కౌన్సిల్లో సమస్యలు లేవనెత్తిన అధికారుల నుంచి ఎటువంటి స్పందన కనబడడం లేదు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరారు. త్యాగానికి ప్రతీకగా జరుపుకునే బక్రీద్ పండగ నంద్యాల జిల్లా వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించారు. జిల్లా వ్యాప్తంగా పలు ఈద్గాలలో మసీదుల నందు ఈద్ నమాజ్ ఆచరించి ఒకరికొకరు పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. నంద్యాల పట్టణంలోని భీమవరం రోడ్లోని ఈద్గా నందు మౌలానా అబ్దుల్ హదీ ఈద్ నమాజ్ చేయించారు. కార్యక్రమంలో ఈద్గా కమిటీ అధ్యక్షులు ఖలీల్ పాల్గొన్నారు. ప్రత్యేకంగా బక్రీద్ పర్వదినం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఏ మతమైనా తనకున్న దాంట్లో ఇతరులకు దానం చేయమని బోధిస్తుంది. ఈ పండుగ సందర్భంగా నిరుపేద కుటుంబాలకు శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయాలని సూచిస్తుందన్నారు.
سيدنا الحسن والحسين رضي الله تعالى عنهما وعلى أمهما سيدة النساء.
ఇప్పుడు వీడియో తీసింది కదా, రెండు ఒక్క నిమిషం. నా ఒక నిమిషం, మా కోసం.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మా అల్ఫుర్ఖాన్ ఈద్గాలో మౌలానా అబ్దుల్ హాదీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నమాజ్ చేయడం జరిగింది. చాలా మంది నమాజ్ను వచ్చి సంతోషంగా నమాజ్ చేయడము, ఇక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడము చాలా బాగున్నాయి. అలాగే మన ఈద్గాకు ఏదైతే క్లీనింగ్ కానీ శానిటేషను మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో ఇక్కడ మున్సిపల్ సిబ్బంది చేయడం జరిగింది. వారికి కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నంద్యాలలో బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసిన వన్ టౌన్ సీఐ సుధాకర్ రెడ్డి ఈ సందర్భంగా స్థానిక పట్టణంలో బక్రీద్ పండుగ భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఈద్గాల వద్ద భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకున్నా ఈద్గాల వద్ద భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రశాంతంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు నిర్వహించడం జరిగిందని, నంద్యాల పట్టణం శాంతికి మారుపేరని, అందరూ బాయ్ బాయ్ అంటూ ఉంటారని పోలీస్ వారికి సహకరించిన ముస్లిం సోదరులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. నంద్యాల పట్టణంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ వద్ద పాత దుస్తుల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. నంద్యాల మండలంలో వివిధ పరిశ్రమలున్నాయి. వేలాది మంది కార్మికులు ఈ పరిశ్రమల్లో పనిచేస్తున్నారు. విధి నిర్వహణ సమయంలో వినియోగించేందుకు పాత దుస్తుల పట్ల కార్మికులు మక్కువ చూపుతుండటంతో పదుల సంఖ్యలో పాత దుస్తుల వర్తకులు అమ్మకాలు సాగిస్తున్నారు. ప్రతి శనివారం మాత్రం రద్దీ విపరీతంగా ఉంటుంది. శనివారం ఒక్కరోజే అమ్మకాలు జరుగుతాయి. అందులో ఆశ్చర్యపోవలసిన పని లేదు. ఎక్కువగా జీన్స్ దుస్తులు, మురికిని దుమ్మును తట్టుకునే దళసరి దుస్తులకు గిరాకీ ఎక్కువగా ఉంటాయని, గత కొన్ని రోజుల నుంచి వ్యాపారాలు సరిగా లేవని, ఎవరు కూడా కొనుగోలు చేయడం లేదని, పేద ప్రజల దగ్గర డబ్బులు లేకపోవడంతో రావడం లేదని, ఎక్కువగా పేద ప్రజలొచ్చి దుస్తులు కొనేవారని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
డల్గానే ఉందన్న, మాకు వ్యాపారం కూడా లేదు అంతగా. ఏదన్నా లోన్ లేనోళ్ళే, లేనోళ్ళు బీదోళ్ళే వచ్చేది, వచ్చి తీసుకొని పోతారు.
ఎక్కువ ఎవరు కొంటారు ఇక్కడ వచ్చి? ఉమ్. ఉమ్. గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో బాగానే ఉంటుంది, ఇప్పుడు ఉండంగా ఉండంగానే తగ్గిపోతుంది, వ్యాపారమే లేదు అసలు. డబ్బుతో ప్రాబ్లం అవుతుంది.
జనాలకా డబ్బులు లేవు.
లేవు, లేనోళ్ళే వచ్చేది కూడా ఇక్కడ మాకు.
క్వాలిటీ ఉంటాయి కదా మంచిగా.
క్వాలిటీ ఉంటాయి మా దగ్గర చీరలు ఇట్లుంటాయి క్వాలిటీ.
ఉమ్.
ఇట్లా ఉన్నా కూడా తీసుకోవడం లేదు ఇప్పుడు.
మంచి క్వాలిటీ.
క్వాలిటీ ఉన్నా కూడా వచ్చి తీసుకోవడం లేదు.
ఉమ్.
లేనా
ఎందుకు రావడం లేదు? ఎందుకు రావడం లేదు?
ఎందుకు రావడం లేదంటే డబ్బు లేవు జనాల దగ్గర.
వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే వస్తారు.
డబ్బులు ఉంటే వస్తారన్నమాట.
ఇంకా మేము ఇది కొన్నాము, కొన్ని రేటు కుడక తీసుకోమంటే తీసుకోరు.
ఉమ్.
తీసుకోమంటే ఎక్కడ తీసుకోవడం లేదు.
మేము కొన్నాము, కొన్ని రేటు అన్నా తీసుకుంటే మేలు కదా.
ఉమ్.
అది లేదు, ఏం లేదు, నష్టం కదా మాకు వ్యాపారం.
ఇక్కడ ప్రతి శనివారం జరుగుతుంది కదా?
ప్రతి శనివారం పెడతామన్నా. మాకు
మంచి క్వాలిటీవి, మంచి క్వాలిటీవి.
మంచి ఉండయి, చెడ్డయి ఉండయి. మంచి అయితే 25 అట్లా అమ్ముతున్నాం, కానీ ఏడా మందులే రాలే. ఇంకా ఏం చేయాలి, కొన్ని చీరలు 10 రూపాయలకు కూడా పోయిస్తున్నాం. ఇంకా ఈ ఛార్జీలు ఎట్లయితుంది, పెట్రోల్ ఖర్చు ఎట్లయితుంది, నువ్వే చెప్పు.
10 రూపాయలు.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేసి సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతతను అలవర్చుకుంటూ యోగాను మన దైనందిన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పిలుపునిచ్చారు. శనివారం మహానంది పుణ్యక్షేత్ర ప్రాంగణంలో 2000 మందిచే నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమాన్ని కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్లు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ జూన్ 21వ తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఊరు వాడ యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ యోగాసనాలు వేసి సంపూర్ణ ఆరోగ్యం, ప్రశాంతతను అలవర్చుకోవాలన్నారు. యోగాను మన దైనందిన జీవితంలో భాగస్వామ్యం చేసుకోవడానికి yoga for one earth one health అనే నినాదంతో యోగా మాసోత్సవాలు జరుపుకుంటున్నామన్నారు. నిత్యం యోగాసనాలు వేయడం ద్వారా అనేక రుగ్మతలను దూరం చేసుకునేందుకు వీలుంటుందని కలెక్టర్ తెలిపారు. 2047 నాటికి స్వర్ణాంధ్ర విజన్లో భాగంగా ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన లక్ష్యమన్నారు.
శ్వాస వదిలేస్తూ డౌన్. చేతులు శరీర తొడలకు తాకకుండా రిలాక్స్గా ఉంచుకో. Inhale up, Exhale down. Inhale up. Exhale down. Inhale up. చేతి వేళ్లను భుజాల పైన ఉంచుకొని రొటేషన్ చేస్తాం. ముందుకు దీర్ఘ శ్వాస హృదయం నిండా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. Inhale up, exhale down. Rotation 2, 3, 4. శ్వాస వదులుతూ లెఫ్ట్ అన్ అవ్వాలి. రైట్ హ్యాండ్ భుజంకి రావాలి. లెఫ్ట్, దీర్ఘ శ్వాసతో centre. Inhale center, exhale right. Inhale center, exhale left. Inhale center, exhale right.
గౌరవ ముఖ్యమంత్రి వారి ఆలోచన ఏంటంటే యోగా ప్రతి ఒక్కరి జీవితంలో దైనందిన కార్యక్రమం జరగాలి. అందుకని ఈసారి మీరు చూస్తే yoga for one earth one health అన్న థీమ్తో మనం జరుపుకుంటున్నాం. అంటే మన స్వర్ణాంధ్ర విజన్ ఉంది, 2047కి హ్యాపీ, హెల్దీ అండ్ వెల్దీ స్టేట్గా మన రాష్ట్రాన్ని చూడాలి. అంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అన్న ఆలోచన మన రాష్ట్ర ప్రభుత్వానికి. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన మేర మన జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మే 21న కర్టెన్ రైజర్ ప్రోగ్రామ్ చేశాం మనం. తర్వాత 5 టూరిస్ట్ ప్లేసెస్లో ఎక్కువగా పిలిగ్రిమ్స్ వచ్చే ప్లేసెస్ అయిన శ్రీశైలం, మహానంది, అహోబిలం, బెలూన్ కేవ్స్, అలాగే పచ్చర్ల జంగిల్ క్యాంప్, ఈ 5 చోట్ల కూడా మనం యోగాంధ్ర కార్యక్రమాలు నిర్వహిస్తూ మన మాస్టర్ ట్రైనర్సు, ట్రైనర్సు మన జిల్లాలో 8 లక్షల మంది జూన్ 21వ తేదీన పాల్గొనే విధంగా ప్రతి ఒక్కరికి కూడా 3 రోజుల పాటు ట్రైన్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ కార్యక్రమం జరుగుతుంది. జూన్ 21న పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి మన జిల్లా యంత్రాంగం తరపున కూడా మనం సన్నాహాలు చేస్తూ ఉన్నాం. మన
నంద్యాలలో జమియత ఉలమా ఆధ్వర్యంలో కీర్తిశేషులు మౌలానా ఖలీల్ అహ్మద్ చేసే అనేక సేవా కార్యక్రమాలు జ్ఞాపకార్థంగా జమియత్ ఉలమా అధ్యక్షుడు మరియు జనరల్ సెక్రటరీ అయిన ఖాసా ముఫ్తీ గులాం ముస్తఫా ఆధ్వర్యంలో మన ప్రభుత్వ హాస్పిటల్ నందు రోగులకు పండ్లు, అల్పాహారాలు దాదాపుగా 300 మందికి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జమియత్ ఉలేమా అధ్యక్షుడు అండ్ జనరల్ సెక్రటరీ ఖాజీ ముఫ్తీ గులాం ముస్తఫా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమం చేస్తామని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా, ఏ సమస్యగా ఉన్నా మేము అండగా ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మౌలానా ఖలీకూర్ రెహమాన్, మొహమ్మద్ అజాం, మౌలానా అబ్దుల్ రెహమాన్, ఆసిఫ్, మహమ్మద్ సయ్యద్, ఆసిఫ్, ఉసైడ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
మీది అక్కడ ఇచ్చారా? తీసుకో ఇద్దేము. కొంచెం చూడు.
अल्हम्दुलिल्लाह, आज ईद उल अज़हा के मौके पर हमारे शहर नंद्याल के जमीयत उलमा हिंद ज़िला नंद्याल की जानिब से बीमारों के लिए फ्रूट तकसीम किए जा रहे हैं और इस बात का पैगाम दे रहे हैं कि ये ईद सिर्फ मुसलमानों के लिए महदूद नहीं है, बल्कि इस ईद में मुसलमानों के लिए ये भी शामिल है कि मेरे साथ मेरा पड़ोसी भी खुश रहे, मेरे साथ मेरा साथी भी खुश रहे। इसी मौके पर हम मज़हब का लिहाज किए बगैर हर एक, चाहे वो हिंदू हो मुसलमान हो, हर एक हमारे साथ खुशी मनाए। बस इसी मौके पर हम सुन्नत हज़रत खलील अहमद जामई संगमी, जो हर साल जो है गरीबों को और मिस्कीनों को, बीमारों को फ्रूट तकसीम किया करते थे, इसी बिना पर हम आज हज़रत मुफ्ती ग़ुलाम मुस्तफ़ा काजी साहब के निगरानी में फ्रूट तकसीम कर रहे हैं। अल्लाह ताला से दुआ है कि अल्लाह ताला हमें ये मौका बार बार इनायत फरमाए। व आखिर दावाना अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
నంద్యాల శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం మూలమఠం బాలాలయ జీర్ణోద్ధరణ మహోత్సవం ఘనంగా పూజలు ప్రారంభమయ్యాయి. నంద్యాల మూలమఠంలో వెలిసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు స్వామివారికి అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ అధికారి వేణునాథ్ రెడ్డి మాట్లాడుతూ ఈరోజు స్వామివారికి అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగిందని, శ్రీ మహాగణపతి పూజ, పంచగవ్య మేళనం, ప్రోక్షణ, రక్షధారణ, ఋత్వికకరణం, మగమంటప దేవత ఆవాహన, ఇక మూలమంత్ర జపంలు, మూలమూర్తులకు పంచామృత విధంగా రుద్రాభిషేకాలు, అగ్ని ప్రతిష్ఠ, దీక్షా హోమం, ఆవాహిత దేవతా హోమం, రుద్రహోమం, అఘోర మంత్రంల విగ్రహ దేవత మంత్రం, ఆలయ బలి మహామంగళహారతి తీర్థ ప్రసాదాలు భక్తులు స్వీకరించాలని తెలిపారు.
ఈరోజు నంద్యాల టౌన్లో వెలిసిన మూలమఠం క్షేత్రం నందు శ్రీ భీమేశ్వర స్వామి దేవస్థానం నూతన గుడి నిర్మాణం గాను, జీర్ణోద్ధరణ పనులకు గాను బాలాలయ పూజా కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం అయింది. ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఉదయం నుంచి స్వామివారికి అభిషేకము, మహాగణపతి పూజ, పుణ్యవాచనము, కలశ స్థాపన చేయడం జరుగుతుంది. అదేవిధంగా తీర్థప్రసాదం భక్తాలకు ఇవ్వడం జరుగుతుంది. రేపు కార్యక్రమం కనుక బాలాలయం పూజతో పాటు గోమాత పూజ చేసి తదనంతరం విగ్రహాలను తొలగించే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమం అనంతరం భక్తాలకు తీర్థప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులు
ఓం నమః శివాయ. నంద్యాల పట్టణంలో వెలిసినటువంటి శ్రీ కామేశ్వరి సమేత భీమేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమునందు స్వామివారి యొక్క మూల విరాటి వారి విగ్రహాలకు పునఃప్రతిష్ఠా కార్యక్రమము జరుగుతూ ఉంది. ఆ ప్రతిష్ఠా కార్యక్రమం భాగముగా స్వామివారికి వచ్చేసి దేవాలయము నూతనంగా నిర్మిస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమంలో భాగముగా జీర్ణోద్ధారణ కార్యక్రమము, అలాగే విగ్రహాలన్నింటినీ కూడా కలశంలో ఆవాహన చేసి ఆ బాలయాలు నిర్మించుకొని అందులో ఉంచేటువంటి కార్యక్రమము, జీర్ణోద్ధారణ, పునఃప్రతిష్ఠా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో భాగముగా ఈరోజు అనగా శనివారం రోజు ఉదయము గోపూజనము, తదనంతరము గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, రక్షాబంధనము, ఋత్విక్ వరుణము, ప్రధాన దేవత యొక్క ఆవాహన జపాలు, మూలమంత్ర దేవత యొక్క జపాలు, తీర్థప్రసాదాలు, అలాగే రుద్రాభిషేకము, ఆశీర్వచనము ఇత్యాది కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
నంద్యాల జిల్లా డోన్ డీఎస్పీ కార్యాలయం పైన సబ్ డివిజన్ ఆఫీసును అలాగే మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి 5 లక్షల రూపాయల సహాయంతో డ్రోన్ కెమెరాను ప్రారంభించారు. రాష్ట్ర మంత్రి BC Janardhan Reddy, DIG Koya Praveen, SP Adiraj Singh Rana, MLA Kotla Jayasurya Prakash Reddy.
ఓ పిట్టకథల మాజీ మంత్రి బుగ్గానిని స్వార్థం కోసం వ్యవస్థలను నాశనం చేసిన అప్పుల చిట్టాను త్వరలో బయటకు తీస్తా అంటూ మాజీ మంత్రిపై తీవ్ర విమర్శలు చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, మీ స్వార్థ రాజకీయాల కోసం రాష్ట్ర వ్యవస్థలను నాశనం చేసి ఈ రాష్ట్రాన్ని ఒక అప్పుల ఊబిలోకి నెట్టిన మాజీ మంత్రి పిట్టకథల బుగ్గన నువ్వు చేసిన రాష్ట్ర అప్పులకు నేడు వడ్డీలు కట్టలేకపోతున్నామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మీడియా ద్వారా ఆయనపై విమర్శలు చేశారు.
మీరు పంచాయతీ రాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు. నాడు ఏ రోడ్డున ఏ గ్రామానికి పోవాలన్నా సీసీ రోడ్లు లేవు. మేము వేసినటువంటి 19 నుంచి 24 వరకు మేము వేసిన రోడ్లు తప్ప ఎక్కడ కూడా రోడ్లు వేయలే. ఈరోజు గొప్పగా ఆర్భాటంగా చెప్తా ఉన్నారు, ఈరోజు మీరు మేము చేసిన అభివృద్ధి తప్ప అని. కేవలం ఒక్క సంవత్సరం కాలం అయింది. ఒక్క సంవత్సరంలోనే మార్పు కనపడతా ఉంది. ప్రజలు అటు సంక్షేమాన్ని అభివృద్ధిని ఇస్తున్నారని చెప్పి కూడా సంతోషంగా ఉన్నారు. ఈరోజు రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్. అటువంటి రాష్ట్రాన్ని ఆ రోజు ఉండేదాన్ని మూడు ముక్కలు చేసి, రాజధానిని మూడు ముక్కలు చేసిన పాపం పెట్టుకొని, అదేవిధంగా ఏదైతే జీవనాడి ఆంధ్రప్రదేశ్ ఉందో అటువంటి పోలవరాన్ని పుట్టన పెట్టుకున్నారు మీరు. ఈరోజు మళ్ళీ పోలవరాన్ని మొదలుపెట్టాము, పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రాన్ని, రాజధాని లేని రాష్ట్రాన్ని మళ్ళీ ఈరోజు రాజధానిలో 70,000 కోట్ల రూపాయలకు పైగా పనులు మొదలుపెట్టి రాజధాని కూడా 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామని చెప్తాము.
ఇవి ఇప్పటివరకున్న Nandyal news 9. నమస్తే.